నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ చిన్నాయిని ఎవరు చంపినారో దాన్ని కూడా తెలుసుకోవాలనేటువంటి ముఖ్యమంత్రిగా ఈరోజు ఆయన ఈ రాష్ట్ర చరిత్రలో నిలబడతాడు. కనీసం కూడా పుట్టిన చెల్లి కూడా నేను వదిలిన బాణం నా అన్న వదిలిన బాణం అని ఆ బాణం మళ్ళీ తిరిగి ఆయన మీదకే వచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే చేయాలి సార్ నాకు తప్పకుండా చెయ్యి.
బాబు బాబు.
తిప్ప తిప్పు నీ పని చేస్తా ఉండదు. తిప్పారెడ్డి
టెంకాయ కొట్టు.
చేపట్పల్లి గ్రామ పంచాయతీ జంగాలపురం గ్రామంలో మన నాయకుడు అన్నగారికి అపూర్వ స్వాగతం పలికిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా చెప్పపల్లి గ్రామ పంచాయతీ రైతు సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
గుమ్మడికాయని పైన పెట్టు, కర్పూరం ఒకటి.
ఆ కర్పూరం అంతా
తెలుగుదేశం అమరణ నాయకత్వం, అమరణ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అంత ఒకటే కదండి.
గ్రామ పంచాయతీ బంగారుపూరు గ్రామ సోదరి సోదరిమణులు, యువకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో ఈ గ్రామ మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, మీరందరూ చూపినటువంటి ఆదరణకు మనస్ఫూర్తిగా కూడా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎప్పుడు గంగార్పూర్కి వచ్చినా వానలో వాన వస్తుంది.
అది మంచిదే కదా సార్,
ముందు కూడా
వర్షం పడితే బాగుంటాము.
మొట్టమొదటిగా మంత్రి ఈ ఊరిలోకి వచ్చినప్పుడు వర్షం పడింది, ఆ రేకుల షెడ్డే. మళ్ళా ఈరోజు మంచి కాలం వస్తుందనడానికి నిదర్శనం వరుణ్ దేవుడే. ముఖ్యంగా గంగార్పూర్ అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఈ రోజు నుంచి కాదు, పార్టీ పెట్టిన నాటి నుంచి ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా కూడా ఆదరించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మధ్యలో కొంత ఇబ్బందులైనా మళ్ళీ ఈరోజు గంగార్పూర్లో మీరందరూ ఇంత స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీని మళ్ళీ మేము ఆదరిస్తామని ఇంతమంది ఇక్కడికి రావడానికి రేపు ఖచ్చితంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడంలో సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగాయి. ముఖ్యంగా ఎప్పటి నుంచినో మనకు ఎగదాలు ఉండేటువంటి ఆ జాగాలు కావాలని నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అందరూ చెప్పిన తర్వాత చింతమూరల కింద అప్పుడే సర్వే చేసి అవన్నీ కూడా క్లియర్ చేస్తే ప్రభుత్వం మారిన తర్వాత అవి ఇంకా కొంత పెండింగ్ ఉన్నాయి. ఆ రోజు నీళ్లు సౌకర్యం లేదంటే ఇక్కడి నుంచి బోరేసి అక్కడ నీళ్లు కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా దానికి సంబంధించి రోడ్డు కూడా మీరు కావాలని పదే పదే కూడా కోరుతా ఉన్నారు. ఈరోజు ఎప్పుడు మళ్ళా మనకు ప్రభుత్వం ఖచ్చితంగా కూడా వస్తుంది, మంచి అవకాశాలు వస్తాయి. ఖచ్చితంగా మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి మీకు ఇస్తానని చెప్పి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి ఎక్కడ కూడా గ్రామాల్లో లేవు. గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు బర్న్ అయితే కూడా వేసే పరిస్థితి ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో ప్రభుత్వంలో లేదు.
అదే కాకుండా అన్ని రకాలుగా కూడా రేట్లు విపరీతంగా పెంచేశారు. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, పెట్రోలు డీజిల్ గ్యాస్ ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పదే పదే పెంచినారు. ఈరోజు ఇండ్లు కొలతేసి ఉండే పెన్షన్లన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన పెన్షన్లన్నీ కూడా తీసేసిన సందర్భం కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా దాన్ని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళు బెదిరించి కేసులు పెట్టే తప్పించి కొత్తగా ఏ కార్యక్రమం చేసే పరిస్థితి లేదు. ఈరోజు చెత్తకు కూడా పన్నేసేటువంటి చెత్త ప్రభుత్వంగా జగన్ ప్రభుత్వం నిలిచిపోతుంది. మద్య నిషేధం చేస్తారని విపరీతంగా మందు ఎవడు కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడ బ్లాక్ షాపుల్లో దొరుకు దొరుకుతా ఉంది. అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా యువకులకు, ఇక్కడ గ్రామంలో చదువుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. యువకుల భవిష్యత్తు పూర్తిగా కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఈ జగన్ రెడ్డి పాలనలో ఉంది. ఆయన చెప్పిన మాటలు ఏవి నిలబెట్టుకోలే. అవన్నీ కూడా మనం సెర్చ్ చేసుకోవాలంటే అనుభవం ఉండేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే తప్పించి మనకు మన భవిష్యత్తుకు వేరే మార్గమే లేదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకపోయినా ఈ ప్రభుత్వం మొండి విధానాల వల్ల, మూర్ఖ విధానాల వల్ల నలభై యాభై ఐదు రోజులు జైల్లో పెట్టారు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసు ఆయనకి. ఇప్పుడు తీసుకొచ్చి జైల్లో పెట్టి ఆయన హింసించే పరిస్థితి ఉంది. నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ చిన్నాయిని ఎవరు చంపినారో దాన్ని కూడా తెలుసుకోవాలనేటువంటి ముఖ్యమంత్రిగా ఈరోజు ఆయన ఈ రాష్ట్ర చరిత్రలో నిలబడతాడు. కనీసం కూడా పుట్టిన చెల్లి కూడా నేను వదిలిన బాణం నా అన్న వదిలిన బాణం అని ఆ బాణం మళ్ళీ తిరిగి ఆయన మీదకే వచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే ఇంట్లో వాళ్ళు లేరు, ఈదులో వాళ్ళు లేరు, ఎమ్మెల్యేలు లేరు. ఈరోజు ప్రతి ఎమ్మెల్యే బయటకు వస్తా ఉన్నాడు. ఎవరికి ఇంటర్వ్యూలు లేవు, మంత్రులు లేరు. అంటే పూర్తిగా కూడా పాలనను గాడి తప్పించి నాశనం చేస్తా ఉండేటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేసుకోమంటా ఉన్నా. అందుకే మీరందరూ ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మళ్ళీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గంగారపూర్ గ్రామస్తులకు, చప్పిడిపల్లి గ్రామ పంచాయతీ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.